మామిడి రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ నాయకులు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సోమవారం చిత్తూరు ప్రెస్ క్లబ్ నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కమిటీ సభ్యులు రాయపనేని హరికృష్ణ మాట్లాడుతూ గత ఏడాది కంటే ఈ ఏడాది మామిడి పంట పూర్తిగా దెబ్బతిన్నదని తెలిపారు. పంట దిగుబడి చాలా వరకు తగ్గిందని చెప్పారు. మరోపక్క గుజ్జు పరిశ్రమ యజమానులు, వ్యాపారులు కుమ్మక్కై రైతులను నిలువునా దోచుకుంటున్నారని వాపోయారు. తోతాపురి మామిడి టన్ను 28,000 రూపాయలు పలుకుతున్నప్పటికీ కేవలం 23,000 రూపాయలకు కొనుగోలు చేస్తున్నారని ఇది బాధాకరమని అన్నారు. తోతాపురి టన్ను మామిడికి 30,000 రూపాయలు ఇవ్వాలని కోరారు. మామిడి రైతులను రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో జిల్లా వ్యాప్తంగా రైతులతో కలిసి కలెక్టరేట్ను ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి సురేంద్రనాథ్, సీనియర్ నాయకులు వెంకటరత్నం, ఏఐకేఎంఎస్ Tirupati జిల్లా అధ్యక్షులు వెంకటయ్య, ఉమాపతి నాయుడు, వెంకటరమణారెడ్డి, సుదర్శన్ నాయుడు, మహిళా సంఘం నాయకులు లత తదితరులు పాల్గొన్నారు.
సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి గట్టిగా తీసుకురాదలుచుకున్న విషయం ఏంటంటే, నువ్వు చెప్పిన సూపర్ 6 పథకాలతో పాటు ఇంకా దాదాపు 29 పథకాలు, సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది. వాటన్నిటినీ తూచా తప్పకుండా పక్కాగా టైం బౌండ్తో అమలు చేయాలని చెప్పని మా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ రాష్ట్ర కమిటీ నిర్ణయించింది. అందులో భాగంగా మేమందరం కూడా ప్రయత్నం చేస్తున్నాం. ఆ విధంగా ఇవ్వాలని చెప్పేసి ఆ పథకాల అమలు కోసం ఒక ప్రత్యేక టైం బౌండ్ ప్రకటించాలని, దానికి అనుగుణంగా అమలు చేయాలని చెప్పేసి అని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఒకటి. ఇక రెండవది, ఉమ్మడి చిత్తూరు జిల్లాకు సంబంధించి, అదేవిధంగా ఇక్కడ చిత్తూరు జిల్లా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి అనేక సమస్యలు ఉన్నాయి. వాటన్నిటి మీద మన మిగతా మిత్రులు కూడా మాట్లాడతారు. అయితే ఒకటి రెండు అంశాలు ప్రధానంగా తీసుకురావాల్సింది, సహకార చక్కెర ఫ్యాక్టరీ, సహకార పాల పరిశ్రమని అభివృద్ధి చేయడానికి ఈ మూసేసిన పరిశ్రమని తెరిపించడానికి ప్రత్యేకమైన ప్రయత్నం చేయాలని చెప్పని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. అదేవిధంగా ఇల్లు లేని వాళ్ళకి వాటన్నింటిని కూడా ప్రత్యేకంగా వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం అనేది ఉంది. చిత్తూరు చుట్టుపక్కల ఇంకా ఏనుగులు వాటి అనేకమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి. వాటన్నిటికి సంబంధించి కూడా ఈ ప్రభుత్వం పట్టించుకోవాలని డిమాండ్ చేస్తుంది.
రైతులు పడుతున్నటువంటి ఇబ్బందులపైన అధికారుల దృష్టికి తీసుకెళ్లాలనేటువంటి ఆలోచనతో ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మొన్నటి వరకు మామిడి రైతులు ఈరోజు చాలా ఇబ్బంది పడుతున్నారు. మొన్నటి వరకు 28,000 రూపాయలు టన్నుకు, తోతాపురి టన్నుకు 28,000 రూపాయలు ఉండింది. ఉన్నట్టుండి ఒక్క రోజులోనే 23,000 రూపాయలకు పడిపోయింది ధరలు. అది ఎందుకంటే గుజ్జు పరిశ్రమలు ఉన్నాయి, అలాగే వ్యాపారస్తులు ఉన్నారు. గతంలో కూడా వరుసగా ఈ గుజ్జు పరిశ్రమల యజమానులు కానీ అలాగే వ్యాపారస్తులు కానీ కుమ్మక్కయ్యే ఈ రేట్లు తగ్గించడం అనేది జరుగుతూ ఉన్నింది. అదేవిధంగా ఈరోజు కూడా వాళ్ళు కుమ్మక్కి కావడం వల్లనే ఈరోజు రేట్లు తగ్గిందని మేము భావిస్తూ ఉన్నాము. ఎందుకంటే ఉన్నట్టుండి ఒక్క రోజులోనే 5,000 తగ్గడం అంటే ఇది ఖచ్చితంగా కుమ్మక్కు కావడం అని మేము ఆరోపిస్తూ ఉన్నాం.